హాయ్ అండి, welcome back to my channel Sravani talks. అయితే ఇవాళ వీడియో వచ్చేసి ట్యూట్టి - ఫ్రూట్టి. మనం బేకరీలో కొన్న ఐటమ్స్లో చాలా చూస్తూ ఉంటాం కదా, కేక్ బేకింగ్లో లేదంటే దిల్పస్లో ఎక్కువగా వాడతారు. అది ఎలా చేసుకోవాలో చూసిద్దాం. అయితే ఒక పుచ్చకాయని ముక్కలుగా కట్ చేసుకుని ఆ రెడ్ కలర్ పార్ట్ అంతా పక్కకు తీసేసుకోండి. ఆ వైట్ కలర్ పార్ట్ మాత్రమే మనం యూజ్ చేయాలండి ట్యూట్టి - ఫ్రూట్టి కోసం. వెనకాల గ్రీన్ కలర్ పార్ట్ని కూడా సపరేట్ చేసేయండి. ఓన్లీ ఆ వైట్ కలర్ పార్ట్ని ఇలా కట్ చేసి సన్నగా కట్ చేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా తరగాలండి. నేను చూపించాను కదా, అదే సైజులో ఉండాలండి ముక్కలన్నీ. పెద్దగా వద్దు, చిన్నగా వద్దు, ఇలా మీడియం సైజులో ఉండాలి. ఇప్పుడు ఆ ముక్కలన్నింటినీ ఒక గిన్నెలో వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసేసి శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో కొద్దిగా వాటర్ పోసుకుని ముక్కలను కూడా వేసేసి బాగా ఉడికించుకోవాలండి. చూసారా, ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోవాలి, నీరంతా వినిగిపోవాలండి. ఇనిగిపోయిన తర్వాత ముక్కలు ఎలా అయితే ఉంటాయండి, ఈ విధంగా ఎనగాలి. ఆ తర్వాత అందులోకి కప్పు ముక్కలకి అరకప్పు పంచదార పడుతుందండి. కప్పు పుచ్చకాయ ముక్కలకి అరకప్పు పంచదార వేసేసి ఆ పంచదారని బాగా కలుపుకుంటూ ఉండాలి. అది కూడా నీరులాగా అయిపోతుంది పంచదార కరిగే కొద్దీ. పాకం అనేది ఇలా చిక్కబడిపోవాలి. అయితే పాకం మారిపోకుండా ఉండటం కోసం ఒక్క నిమ్మకాయ బద్దని పిండుకోవాలండి పాకంలో. అప్పుడు పాకం అనేది గట్టిపడకుండా అలాగే ఉంటుంది. అంతే, సింపుల్ అండి. ఇక వీటిని చిన్న చిన్న గిన్నెల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని green food colour, yellow food colour, red food colour ఇలా మనకు నచ్చిన ఫుడ్ కలర్స్ని కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. బేకింగ్లో, కేక్ బేకింగ్లో వాడుకోవచ్చు, దిల్పస లాంటి స్నాక్స్ చేయడంలో వాడుకోవచ్చు. Please do like the video and subscribe my channel and support my videos. నా ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ అన్నీ చూసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి.